పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర వాయువు దిశగా కదిలి వాయుగుండంగా బలపడిందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు చెబుతున్నారు. గత రాత్రి నుంచి ఎడతెరపు లేకుండా వర్షాలు కురవడంతో విశాఖ నగర వాసులు ఇబ్బందులు పడుతున్నారు. దసరా పండుగ చేసుకోవాలని అనుకున్న భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
అల్పపీడనం అది ప్రస్తుతం వాయుగుండంగా మారింది. అది దక్షిణ ఒడిశా తీరం వెంబడి గోరఖ్పూర్ పూరి సమీపానికి అది వెళ్తా ఉంది. గంటకి 10 కిలోమీటర్ల వేగంతో అది నడుస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో గత రాత్రి నుంచి కూడా ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో భారీ వర్షపాతం నమోదవుతుంది. ఈరోజు విజయదశమి రోజు, విజయదశమి అనగానే చాలా హడావుడి, చాలా ఆనందోత్సవాల మధ్య విశాఖ ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు ఈ వర్ష ప్రభావం కావచ్చు, ఈ వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల ఎవరు కూడా అంత హడావుడి ఎక్కడ విజయదశమికి సంబంధించి ఎక్కడ ఆ పండగ వాతావరణం కూడా కనిపించిన పరిస్థితి. మరోవైపు నగర ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. విజయదశమికి సంబంధించి పువ్వులు కొనుక్కోవాలన్నా, ఏం షాపింగ్ చేయాలన్నా కూడా బయటికి రాని పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో మనతో పాటు నగరవాసులు ఉన్నారు. ఏ విధంగా విజయదశమి పండగ చేసుకుంటారు, మరోవైపు ఈ ఏదైతే అనుకూల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరోవైపు వాతావరణ పరిస్థితి బట్టి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వారి మాటలు అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఏది వాతావరణం ఈ విధంగా ఉంది, ఏ విధంగా పండుగ జరుపుకుంటున్నారు? అండ్ వాతావరణం గత రాత్రి నుంచి పూర్తి స్థాయిలో వర్షపాతం నమోదవుతుంది. సో ఎలా జరుపుకుంటారు మీ ఇంట్లో పండుగ?
ఈ రోజైతే ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం జరుపుకోవడానికి ఇబ్బందిగా ఉన్నది. ఎందుకంటే ఎవరైనా సరే కనీసం రైతు బజార్కి కానీ కనీసం మార్కెట్ కానీ ఎక్కడికైనా వెళ్ళి పువ్వులు కానీ పళ్ళు కానీ కొన్ని తెచ్చుకొని కనీసం పూజ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చాలామంది సిటీలో చాలామంది కళ్యాణ మండపాలు చాలా ఏర్పాటు చేశారు. ఆ మండపాల్లో పూజలు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ రోజు చాలా మంచి దినం చెప్పాలంటే. ఒరిజినల్గా మన గాంధీ జయంతి కూడా ఈ రోజే జరుగుతుంది. అందులో అదే విజయదశమి. ఈ విధంగా రెండూ కలిపి చాలా హ్యాపీగా చేసుకోవాలనుకున్నారు ప్రజలు. చాలా రాష్ట్రాల నుంచి, పక్క పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి మన vizag లో స్టే చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారు చాలా నిరుత్సాహంగా ఫీల్ అవుతున్నారు. యాక్చువల్గా ఈరోజు ఈ బీచ్ రోడ్డు చాలా కోలాహలంగా ఉండాలి యాక్చువల్గా, కానీ అది ఏ హడావడి కనిపించట్లేదు. కానీ నేను తప్పనిసరి పరిస్థితుల్లో గొడిగేసుకుని కూడా నేను వాకింగ్ రావడం జరిగింది. నాతో పాటు అలాగే చాలా మంది వచ్చారు. ఈరోజు మరి ఈ విధంగా మనం డిస్టర్బెన్స్ అవ్వటం వల్ల ఇంకా ఈ వాతావరణం ఇంకా ఒక 7 రోజులు ఉంటుందని అంటున్నారు. ఇదే విధంగా కొనసాగితే మాత్రం పండగ పూర్తిగా మా వాతావరణం ముగిసినట్టే అవుతుంది. ఈ లోపల సెలవులు కూడా అయిపోతాయి. పిల్లలందరూ చాలా నిరుత్సాహంగా స్కూల్కి వెళ్తారని నేను చాలా బాధపడుతున్నాను. Thank you very much.
అంటే గత వారం నుంచి కూడా, గత వారంలో కూడా వాయుగుండం ఏర్పడింది. అల్పపీడనం ప్రభావంతో గత వారం అంతా కూడా వర్షం పడింది. 2 రోజులు గ్యాప్ ఇచ్చింది, మరలా వర్షం స్టార్ట్ అయింది. సో ఎవరు కూడా దసరా ఫెస్టివల్ కూడా లేకపోతే ఈ హాలిడేస్ కూడా పిల్లలు కూడా ఎంజాయ్ చేయని పరిస్థితి. ఇప్పుడు మరోవైపు వాయుగుండ ప్రభావం కూడా గత రాత్రి నుంచి భారీ స్థాయిలో వర్షపాతం నమోదవుతుంది. సో ఎలా ఉంది పండగ? బోసిపోయింది, పిల్లలు కూడా నిరుత్సాహం ఉంది, ఏ విధంగా చూడొచ్చు?
పండగ కూడా చాలా బోసిపోయింది. ఈ విధంగా దీనివల్ల కూడా చాలా మంది వ్యాపారస్తులు కూడా దీనివల్ల చాలా నష్టపోయే పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు ఈ పార్కు చాలా కోలాహలంగా ఉంటుంది, తప్పుకోవడానికి కూడా సొంత లేని పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈవినింగ్ కూడా చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. బీచ్లో ఎక్కడా కూడా ఖాళీ లేకోకుండా జనసందోహంగా ఉండే పరిస్థితిని ఈరోజు ఈ వాతావరణం మనకి చాలా ఇబ్బంది పెట్టినట్టే అవుతుంది. ఈ వాతావరణం ఎలా కట్టరించి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే విజయదశమి రోజు ముందు రోజు కావచ్చు షాపింగ్ హడావుడి ఎక్కువగా ఉంటుంది. చిరు వ్యాపారం కూడా దీనిపై ఆధారపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువగా పూలు అంటే ఫ్రూట్స్ అంటే ఇట్లా స్వీట్స్ కానీ ఇట్లాంటి ఎన్నో బిజినెస్ జరిగే అవకాశం ఉంటుంది. కానీ గత రాత్రి నుంచి, గత సాయంత్రం నుంచి పూర్తి స్థాయిలో వాతావరణం మారింది. కానీ గత రాత్రి నుంచి భారీ వర్షపాతం అయితే విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలను నమోదవుతుంది. ఏదైతే ఈ బంగాళాఖాతం ఏర్పడిన ఈ వాయుగుండం అది రేపు సాయంత్రానికి తీరం దాటొచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాగల 36 గంటలు కూడా భారీ స్థాయిలో వర్షపాతం నమోదయ్యే సూచన ఉంది. ప్రధానంగా విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లా, అటు నెల్లూరు, మరోవైపు కాకినాడ పరిసర ప్రాంతాలు, ఈస్ట్ గోదావరి పరిసర ప్రాంతాలు, అనకాపల్లి జిల్లాలో కూడా భారీ స్థాయిలో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా లోతట్టు ప్రాంతాలు ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని విపత్తుల శాఖ హెచ్చరించిన నేపథ్యంలో భారీ వర్షపాతం అయితే నమోదవుతున్న అంశం చూడొచ్చు. మరోవైపు విశాఖ నగరవాసులు కూడా కొంత నిరాశ ఇబ్బందులు ఉన్నట్టు మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ విజయదశమి రోజు ఎక్కువగా టూరిస్టులతో పాటు నగరవాసులు ఎక్కువగా సాగర్ తీరాన్ని చేరుకుంటారు. కానీ ఆ అడవుడు కానీ ఆ హంగామా కానీ ఎక్కడ కనిపించకుండా బోసిపోయిన నగరంగా మనం చూడొచ్చు. Video journalist Ganesh Durgaprasad, YK news, Visakha నుండి.